మొత్తం 5 జతలు పాల్గొన్నాయి. స్వామివారి ఆశీస్సులతో డ్రా కూడా ఇక్కడ తీయడం జరుగుతుంది. స్వామి లోపలి పోతాంటే త్వరగా పిలుచుకుంటే మేము పిలుస్తాం, బాధ్యత మాది. ముందే చెప్తున్నా 5 జతల యజమానులకు స్వామి పోయి త్వరగా రమ్మని చెప్తే త్వరగా రమ్మన్నా, 10 నిమిషాలు అంటే స్వామి ఎలా చెప్తారు లోపలికి పోయిన తర్వాత. ఎలాగైనా కానీ మొదటి జత కొంచెం త్వరగా రెడీ కండి.
టైం అనేది లే, చెప్పలేం స్వామి ఎట్ట చెప్తే అట్ట.
అది అనండి. మొదటి జత ఎవరైనా కానీ త్వరగా రెడీ ఉండండి స్వామి, అందరూ డ్రాలో పాల్గొనాలా. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ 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 మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ సుంకి సురేందర్ రెడ్డి, సుంకి సారికారెడ్డి, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు వీరనరసింహారెడ్డి జూనియర్ గాంధీవా తీసుకోండి. చూపిస్తా రెండు. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, తోటపల్లి ప్రొద్దుటూరు కమిటీ, కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు దుబ్బన్న ఆదికేశవరెడ్డి 3 అండి. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తాట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయ.
నాలుగు నాలుగు.
నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ దీపం అండి. హుసేనాపురం వాళ్ళు.
1-5 మిగిలింది.
కొంచెం పక్కన ఒక నిమిషం ఉండండి. 5. ఓం శ్రీ గంగా పార్వతి చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఛత్రపతి సత్యదేవ జత ఒకటండి. మొదటి జత అండి. మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్న 5 కూడా. మొదటి జతగా ఓం శ్రీ గంగా పార్వతి చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్దపుల్లిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా మొదటి జతగా. రెండవ జతగా శ్రీ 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 మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ సుంకి సురేందర్ రెడ్డి గారు, సారికారెడ్డి సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వీరనరసింహారెడ్డి జూనియర్ గాంధీ వారి రెండవ నెంబర్గా.
మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి, గౌరవ సర్పంచ్, తోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా తొమ్మిది. శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు, మేడిమాకులపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, దుబ్బన్న ఆదికేశవరెడ్డి మూడవ జతగా. నాలుగవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయం నాలుగవ జతగా. ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు భైరవ భైరవ దీపం ఐదవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలండి. ఈ యొక్క ప్రదర్శన జాక్పాట్ విభాగం ప్రదర్శన కంటిన్యూగా ఉంటుంది. మొదటి జత వారు సిద్ధం చేసుకుని రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. గౌరవ జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ వారి జత సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయకూడదు.